సంవత్సరం దీర్ఘమాయు శుభం దీర్ఘమాయు.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. శ్రీ లలిత సహస్రనామాల పారాయణము తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా తుల్జాభవాని అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? తప్పక చూడండి. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.